హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ మౌని. ఈరోజు వీడియోలో దూది లాంటి మెత్తని గారెలు, అది కూడా ఆయిల్ పీల్చకుండా ప్లఫీగా ఏ విధంగా చేసుకోవాలో టిప్స్తో సహా తెలియజేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్టార్ట్ చేసేద్దామా? మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, దానికోసం ఒక గ్లాస్ మినపప్పును రాత్రంతా నానబెట్టుకున్నాను. నేను మార్నింగ్ నేను బ్రేక్ఫాస్ట్గా వేస్తున్నాను అనమాట. నాలుగు పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం ముక్క, ఒక చిన్న సైజు ఆనియన్, అలాగే జీరా, ఇంకా రుచికి సరిపడా సాల్ట్. సాల్ట్ మనం మినపప్పు రుబ్బుకునేటప్పుడే వేసుకోవాలి, ఎందుకంటే మనం విడిగా కలిపితే పిండి జారైపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో నేను మిక్సీలోనే వేస్తున్నాను, అయినా సరే చాలా మెత్తగా వస్తాయి. సో మిక్సీ వేసేటప్పుడు కూడా ఒక చిన్న ట్రిక్ ఉంది. అదేంటంటే మనం మిక్సీ వేసినప్పుడు గారి షేప్ అనేది మిక్సీ వేసిన పిండిలోనే తెలిసిపోతుంది. అలా రౌండ్గా మనకు కనిపించాలన్నమాట. అంత మంచిగా కల్ మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోకుండా చక్కగా చూసుకుని వేసుకోవాలి. ఆ తర్వాత ఈ పిండిని అంతటిని కూడా అదిగోండి అట్లా మనం గరిటెతో వేసినప్పుడు అది చాలా కొంచెం గట్టిగా పడాలి, వెంటనే పడిపోకుండా. ఫింగర్స్తో మాత్రమే ఒక five minutes or two minutes వరకు అట్లా బీట్ చేసుకోవాలి. ఒకే డైరెక్షన్లో మనం మొత్తం అంతా కలుపుకోవాలన్నమాట. అట్లా కలుపుకుని ఒక పక్కన పెట్టుకున్న తర్వాత ఒక చిన్న ముద్దను తీసి వాటర్లో వేసినప్పుడు అది తేలాలి. అలా కనుక తేలకుండా మళ్ళీ అది మునిగిపోయింది అనుకోండి, మనకి ఆయిల్ పీల్చేస్తుంది. సో అలా తేలింది కదా, మీరు చూసారు కదండి. ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్లో కూడా వేసుకుందాము. ఎందుకు అంటే ఆయిల్ హీట్ అయిందా లేదని తెలుసుకోవడానికి. వేయగానే పైకి తేలింది అనుకోండి, మనకి ఆయిల్ హీట్ అయిపోయినట్టు. ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన ట్రిక్కే, వాళ్ళొకసారి తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. సో ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఒక స్ట్రైనర్తో కానీ, హ్యాండ్ మీద కానీ, ఏదైనా ఒక కవర్ కానీ, లేదా ఒక లీఫ్ అరిటాకు మీద కానీ మనం ఇలా గారెలాగా వేసుకోవచ్చు. కానీ గారె వేసిన తర్వాత దాన్ని ప్రెస్ చేయకూడదు. బాల్లా తీసుకుంటాం కదా, దాన్ని అదే విధంగా జస్ట్ హోల్ పెట్టి వేసేయాలి. ఒక్కసారి మనం ప్రెస్ చేసాం అనుకోండి, ఆయిల్ పీల్చేస్తుంది. సో ఇంకొకటి ఏంటంటే వేయగానే కొంచెం అటు ఇటు కొంచెం కలర్ రాగానే తీసేసుకోండి. ఇదిగోండి చూడండి, ఇంకా కలర్ రావాలి, కానీ అయినా నేను తీసేసాను. ఈ విధంగా తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత అన్ని గారెలు వేయడం పూర్తయిపోయిన తర్వాత మళ్ళీ అన్నీ కలిపి కొంచెం ఒకేసారి, అంటే ఇలా చేయడం వల్ల మనకి ఆయిల్ పీల్చదు. అలాగే ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా, లేదా గెస్ట్ ఇంకా ఎవరైనా మనకి ఇంటికి వస్తున్నారనుకోండి, లేదా మన ఇంట్లో వాళ్ళు అప్పుడే ఇంకా తినరు, టైం ఉంటుంది అనుకోండి, మనం మార్నింగ్ ఇలా నేను చెప్పినట్టు చేసి పక్కన పెట్టుకొని అప్పటికప్పుడు తినే ముందు వేడివేడిగా మళ్ళీ వేసుకోవచ్చు. చూడండి, ఇట్లా మనం కడాయికి సరిపడా వేసేసుకొని ఇప్పుడు మనం వేయించుకోవాలన్నమాట. సో ఈ విధంగా చేయడం వల్ల అస్సలు మీకు ఆయిల్ అనేది పీల్చదు. లేదు అప్పటికప్పుడే తినాలంటే డైరెక్ట్గా మనం అలా వేయించేసుకున్నా పర్వాలేదు. ఒక్కొక్కసారి మనం అప్పుడే తినము అనుకున్నప్పుడు ఈ ట్రిక్ పనిచేస్తుంది. ఆయిల్ కూడా అస్సలు పీల్చదు. చూడండి, అసలు చూస్తుంటేనే ఎంత బాగా ప్లఫీగా ఉన్నాయో మీకు అర్థమైపోయి ఉంటుంది. ఆయిల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అస్సలు పీల్చదండి. ఒకవేళ మీకు పీలుస్తుంది, కొంచెం లూజ్గా ఉంది పిండి అనిపిస్తే, నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఒకవేళ ఎవరికైనా అలా లూజ్గా ఉంది అనిపిస్తే ఒక స్పూన్ ఆర్ రెండు స్పూన్స్ మనం గోధుమ పిండి యాడ్ చేసుకోండి ఎవరికైనా. ఇది ఒక ట్రిక్ అనమాట. సో మీకు ఎవరికైనా అట్లా అయితే చూసుకోండి. చూడండి, గారె అయితే రెడీ అయిపోయింది. సో చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా, ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో తెలియచేయండి. మీరు అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. చూడండి ఎంత ప్లఫీగా ఉందో, మీ ముందే నేను ఆల్రెడీ తుంచి కూడా చూపిస్తున్నాను కదా. Thank you అండి. Thank you for watching. Thank you so much.